ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చాలామంది స్త్రీలు అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఈ శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతము అని చేస్తారు కదా, అంటే ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాల్లో మంగళగౌరీ వ్రతం చేస్తారు కదా, ఆ వ్రతము ఎవరెవరు చేయాలి, ఎవరెవరు చేయకూడదు, మంగళగౌరీ వ్రతం చేసేటువంటి వాళ్ళు ఏ ఏ నియమనిష్టల్ని పాటించాలి, దయచేసి దాని గురించి కూడా కాస్త వివరించండి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ వీడియోలో మంగళగౌరీ వ్రతానికి సంబంధించినటువంటి విషయాల్ని తెలుసుకుందాం. చాలామంది ఏమనుకుంటారంటే మంగళగౌరీ వ్రతము పెళ్ళైనటువంటి వాళ్ళు మాత్రమే చెయ్యాలేమో అనుకుంటారు. అలా ఏమీ లేదండి. పెళ్లి కానటువంటి అమ్మాయిలు కూడా మంగళగౌరీ దేవిని పూజించవచ్చు. పెళ్లి కానటువంటి అమ్మాయిలు మంగళగౌరీ దేవి పూజ చేసినట్లయితే వారికి తొందరలోనే చక్కటి భర్త లభిస్తాడు. పెళ్ళైనటువంటి స్త్రీలు 5 సంవత్సరాల పాటు విడిచిపెట్టకుండా ఈ మంగళగౌరీ వ్రతాన్ని చేసినట్లయితే వాళ్ళు దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. అంటే వాళ్లకు వైధవ్యము అనేది జన్మ జన్మల్లోనూ రాదు అని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. స్త్రీలు గనక మంగళగౌరీ వ్రతాన్ని చేసి అమ్మవారికి కుంకుమార్చన చేసి దాన్ని ధరించినట్లయితే భర్తకు ఆయువృద్ధి అంటే ఆయుష్ పెరుగుతుంది. భర్తకు అకాల మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అకాల మృత్యు అంటే ఏమిటి గురువు గారు? ఇప్పుడు ఒక దీపం ఉంది, ఆ దీపంలో మనం నూనె పోస్తాము, ఒత్తి వేస్తాం, దీపం వెలిగిస్తాం. నూనె పూర్తిగా అయిపోయి దీపం కొండెక్కితే అది మృత్యు అన్నమాట. దీపంలో నూనె పోసి ఒత్తి వెలిగించిన తర్వాత గాలి వచ్చి దీపం ఆరిపోవడము, లేకపోతే ఏదో ఒక పులుగు వచ్చి ఆ దీపం మీద పడి దీపం ఆరిపోవడము, ఇతర కారణముల చేత దీపం ఆరిపోతే అది అకాల మృత్యు అన్నమాట. అటువంటి అకాల మృత్యువు భర్తకు రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో విపరీతంగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యల చేత చాలామంది పురుషులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. స్త్రీలు గనక మంగళగౌరీ దేవిని పూజించినట్లయితే ఇటువంటి మృత్యుదోషాలన్నీ కూడా భర్తకు తొలగిపోయి భర్త పూర్ణాయుష్వంతుడవుతాడు. అంతేకాదు, భర్త చేసేటువంటి ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వారికి మంచి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు లభిస్తాయి అని మనకు పురాణంలోనే పెద్దలు చెప్పి ఉన్నారు. ఇంతకీ ఈ మంగళగౌరీ వ్రతం ఎలా చేయాలి? శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు అయితే వస్తాయో అన్ని మంగళవారాల్లోనూ ఈ మంగళగౌరీ వ్రతం చేసుకోవచ్చు. లేకపోతే కొందరు 3 మంగళవారాలు చేస్తారన్నమాట కొన్ని సంప్రదాయాల ప్రకారము. మంగళవారం రోజు ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా స్నానం చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర అలికి ముగ్గు పెట్టుకోవాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని గడపలో దీపాలు వెలిగించి ఆ తర్వాత పూజ గదిలోకి వెళ్ళి లలితా పరమేశ్వరి ఫోటో కావచ్చు, లేకపోతే దుర్గాదేవి పటం కావచ్చు, పార్వతీ పరమేశ్వర్ల ఫోటో కావచ్చు పెట్టుకొని చక్కగా ఒక తమలపాకులోకి పసుపుతో గౌరీని తయారు చేసుకోవాలన్నమాట. శివలింగం ఎలా అయితే ఉంటుందో అలాగే గౌరీదేవిని తయారు చేసుకొని కుంకుమ బొట్టు పెట్టి తమలపాకు మీద పెట్టి అమ్మవారి ఫోటో ముందర పెట్టి రెండు పక్కల చక్కగా దీపాలు వెలిగించుకోవాలి. ఆవు నెయ్యితో కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు, చక్కగా దీపాలు వెలిగించి ఆ దీపాలకు కూడా గంధము కుంకుమ బొట్లు సమర్పించి గౌరీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే అనేటువంటి మంత్రాన్ని చెప్పుకొని అమ్మవారిని పూజించండి. అమ్మవారికి నైవేద్యం ఏమి సమర్పించాలి? చక్కగా చక్కెర పొంగలో లేకపోతే దధ్యోజనము, పులిహోరో నైవేద్యం సమర్పించండి. ఆ తర్వాత అమ్మవారి ఫోటో ముందర ఒక చిన్న ప్లేట్ లాంటిది పెట్టుకొని కుంకుమార్చన చేయండి. గౌరీదేవి అష్టోత్తర శతనామావళి స్తోత్రం ఉంటుంది కదా, చక్కగా మీరు గూగుల్లో కొడితే వస్తుంది. ఆ 108 నామాలని చదువుకొని కుంకుమార్చన చేయండి. లేకపోతే శ్రీ మంగళ గౌరీ దేవి అయి నమః, శ్రీ మంగళగౌరీ దేవి అయి నమః, శ్రీ మంగళగౌరీ దేవి అయి నమః అని 108 సార్లు కుంకుమార్చన చేయండి. ఆ తర్వాత అమ్మవారికి కర్పూర మంగళహారతి చేయండి. మీకు వచ్చేటువంటి పాటలు పాడుకోండి. పూజ పూర్తయిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించడానికంటే ముందే కుంకుమార్చన చేసినటువంటి కుంకుమను తీసుకొని చక్కగా మీ మాంగళ్యానికి పెట్టుకోండి. మీ నుదుట్లో పాపిట్లో పెట్టుకోండి. మీ భర్తకు కూడా ఆ కుంకుమను పెట్టండి. మీరు పూజ చేసిన తర్వాత ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదాన్ని మీ భర్తకు మీ పిల్లలకు పంచిపెట్టండి. ఆ తర్వాత ఎవరైనా ఒక ముగ్గురు ముత్తైదుల్ని ఇంటికి పిలిచి చక్కగా వాళ్ళకు వాయనం ఇవ్వండి. పసుపు, కుంకుమ, పూలు, ఒక చీర, దాంట్లో కొన్ని గాజులు పెట్టి చక్కగా ఒక పండు పెట్టి వాయనం ఇవ్వండి. చీర ఇవ్వడానికి శక్తి లేకపోతే ఒక రవికల బట్ట అయినా ఇవ్వవచ్చు. ముగ్గురికి మేము ఇవ్వలేం గురువు గారు అంటే కనీసం ఒక్కరినైనా ఇంటికి పిలిచి వారికి వాయనం ఇచ్చి చక్కగా మీరు కుంకుమార్చన చేసిన కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ వాళ్ళకు బొట్టు పెట్టి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేసినట్లయితే మీకు సుమంగళి భాగ్యం ఉంటుంది. మీ భర్త నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో దీర్ఘాయుష్వంతుడై వర్ధిల్లుతాడు. ఈ మంగళగౌరీ వ్రతం చేసేటువంటి వాళ్ళు ఉపవాసం చేయాలంటే నక్తం చేయవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిన తర్వాత చక్కగా సాత్విక ఆహారాన్ని తీసుకోవచ్చు. బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్ళైతే పూజ అయ్యే వరకు ఉపవాసం ఉండి పూజ అయిన తర్వాత చక్కగా ఆహారం తీసుకోవచ్చు. ఇక రాత్రికి బ్రహ్మచర్యం పాటించాలంటే తప్పకుండా వ్రతం కదండి మంగళగౌరి వ్రతం, తప్పకుండా బ్రహ్మచర్య దీక్షను పాటించాలి. మంగళగౌరి వ్రతాన్ని ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. కొంతమంది గురువుగారు మాకు ఆనవాయితీ లేదు, మేము ఇంతకు ముందు మంగళగౌరి వ్రతం ఎప్పుడూ చేయలేదు, ఈ సంవత్సరం చేసుకోవచ్చా అంటే హాయిగా చేసుకోవచ్చండి. అమ్మవారి పూజ చేసుకోవడానికి ఆనవాయితీ ఏంటండి? భక్తి ఉంటే సరిపోతుంది. మనం తప్పు పని ఏమీ చేయడం లేదు కదా. అమ్మవారిని శ్రద్ధాభక్తులతో పూజిస్తూ ఉన్నాము, అమ్మవారి అనుగ్రహం కోరుకుంటున్నాము. మనం అందరము అమ్మవారికి పిల్లలమే కాబట్టి అమ్మవారి అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.